ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్లో విధ్వంసం సృష్టించిన వాటిలో బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణులే బ్రహ్మాస్త్రాలుగా పనిచేశాయి. కాల్పుల విరమణ కోసం పాక్ను కాళ్లబేరానికి తేవడంలో వీటిదే కీలక పాత్ర. దూసుకొస్తున్న బ్రహ్మోస్లకు అణువార్ హెడ్లు ఉన్నాయా లేవా అన్నది తెలుసుకునే క్రమంలో పాక్ గజగజలాడిపోయింది. అలాంటి బ్రహ్మోస్ క్షిపణులను పెద్ద ఎత్తున సమకూర్చుకుంటామని భారత నేవీ, వాయుసేన కోరుతుండగా దాన్ని ఆమోదించేందుకు రక్షణ శాఖ సిద్ధమైంది. కీలక యుద్ధ నౌకలు, యుద్ధ విమానాల్లో ఈ బ్రహ్మోస్లు చేరి బలగాలకు దన్నుగా నిలవనున్నాయి.
ఆపరేషన్ సింధూరులో పాకిస్తాన్ సైనిక మౌలిక సదుపాయాలను తీవ్రంగా దెబ్బతీసిన తర్వాత బ్రహ్మోస్ క్షిపణులకు డిమాండ్ భారీగా పెరిగింది. భారత్, రష్యా రూపొందించిన ఈ శక్తిమంతమైన అస్త్రాల కోసం భారత నేవీ, వాయుసేన నుంచి మెగా ఆర్డర్లు అందుతున్నట్లు రక్షణ వర్గాలు తెలిపాయి. త్వరలో రక్షణ శాఖ ఉన్నత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసి బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ మిసైళ్లను పెద్ద సంఖ్యలో భారత నౌకాదళం సేకరించేందుకు ఆమోదం తెలపనున్నట్లు తెలుస్తోంది. ఆ క్షిపణులను వీర్ తరగతి యుద్ధ నౌకల్లో అమర్చుకోవాలని ఇండియన్ నేవీ యోచిస్తోంది. అలాగే భూ, గగనతల నుంచి ప్రయోగించే బ్రహ్మోస్లను భారత వాయుసేన సమకూర్చుకునేందుకు ఆ సమావేశంలో మార్గం సుగమం చేయనున్నట్లు రక్షణ వర్గాలు వివరించాయి. వాటిని రష్యా తయారీ సుఖోయ్ థర్టీ ఎం యుద్ధ విమానాల్లో వాయుసేన అమర్చుకోనుంది. నాలుగు రోజుల ఘర్షణలో పాకిస్తాన్ ఆర్మీ కంటోన్మెంట్లను, వాయుసేన స్థావరాలను రెప్పపాటులో అత్యంత ఖచ్చితత్వంతో నాశనం చేయడంలో బ్రహ్మోస్ క్షిపణులదే కీలక పాత్ర. ఆపరేషన్ మొదటి దశలో జైషే మహమ్మద్ ప్రధాన కార్యాలయంతో పాటు లష్కరే తోయిబా ఇతర ఉగ్రస్థావరాలను ధ్వంసం చేయడం కోసం ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఉపయోగించిన ఆయుధాల్లో బ్రహ్మోస్ ప్రధానంగా ఉంది. పాక్ ఎదురుదాడికి దిగడంతో భారత వాయుసేన బ్రహ్మోస్లతో పాక్ ఎయిర్ బేస్లను నాశనం చేశాయి. వీటి మెరుపు వేగం ముందు చైనా తయారీ పాక్ గగనతల రక్షణ వ్యవస్థలు తేలిపోయాయి. బ్రహ్మోస్లకు అణువార్ హెడ్లు ఉన్నాయా లేవా అని తెలుసుకునేందుకు పాక్ సైన్యానికి కేవలం కొన్ని సెకండ్ల సమయం మాత్రమే పట్టిందంటే వీటి సత్తా అర్థం చేసుకోవచ్చు. పాక్ ప్రభుత్వ సైనిక ఉన్నతాధికారులే స్వయంగా ఈ విషయాన్ని అంగీకరించారు. ఆపరేషన్ సింధూర్లో ఎస్ ఫోర్ హండ్రెడ్ తో పాటు స్వదేశీ రక్షణ వ్యవస్థలు, డ్రోన్లు, క్షిపణులు, ప్రధానంగా బ్రహ్మోస్లు ఆత్మనిర్భర్ భారత సామర్థ్యాన్ని చాటి చెప్పాయని ప్రధాని నరేంద్ర మోదీ కొనియాడారు. గతంలో ఫిలిప్పీన్స్ బ్రహ్మోస్ క్షిపణుల కోసం భారత్తో మూడు వందల డెబ్బై ఐదు మిలియన్ డాలర్ల ఒప్పందం కుదుర్చుకుంది. వియత్నాం ఏడు వందల మిలియన్ డాలర్ల ఒప్పందం కోసం చర్చలు జరుపుతోంది.